గౌరణీలో హరీష్ రావు గారు మాట్లాడిన లేక నేను మాట్లాడిన ఈ తీర్మానం పైన మా పార్టీ యొక్క ఆలోచన విధానాన్ని ఇక్కడ మేము ప్రతిబింబిస్తున్నాం మా నాయకుడు రాలేదు అంటే మా నాయకుడి తరఫున మా పార్టీ తరఫున మేము మాట్లాడుతున్నామంటే అదే మా పార్టీ అభిప్రాయంగా తీసుకోవాల్సింది నేను తీసుకోవాల్సింది నేను కోరుతున్నాను అందరూ వరుసపెట్టి ముఖ్యమంత్రి గారు మా బట్టి విక్రమార్క గారు మిగతా మంత్రులందరూ కూడా ఎల్ఓపి గారు రావాలి ఎల్ఓపి గారు రావాలి అంటే నీకెందుకయ్యాను ఓంబినిస్టర్ అయ్యేది లేదు సర్చ్ది లేదు ఊకో సార్ ఎల్ఓపీ గారు రాలేదు అంటే కొన్ని కారణాల వల్ల వాళ్ళు రాలేకపోయారు అధ్యక్ష నేను గౌరవ మంత్రి గారికి కొన్ని సూచనలు చేయదలుచుకున్నాను ఈరోజు ఒక తీర్మానం పెట్టారు ఆ తీర్మానాన్ని మేము బలపరుస్తున్నాం మాకుండే కొన్ని ఒకటి రెండు షరతులతో దాని ఆ తీర్మానాన్ని మేము బలపరుస్తున్నాం అధ్యక్ష ప్రధానంగా బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మీ ద్వారా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి చేసే సూచనలు ఏంటంటే ప్రస్తుతం బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ కేడబ్ల్యూడిటి టూ ఆపరేషన్లో ఉంది గత ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు కేటాయించిన ఎనిమిది వందల పదకొండు టీఎంసీల నీటిని అపోర్షన్మెంట్ చేయటానికి అంటే ఈ రెండు రాష్ట్రాల మధ్యన విభజించటానికి బిజెష్ బిజేష్ కుమార్ ట్రిబ్యునల్కు అప్పజెప్పడం జరిగింది వాళ్ళు మనకు నోటీసులు కూడా ఇచ్చారు బహుశా త్వరలో మన ఆర్గ్యుమెంట్స్ కానీ మన ఆర్గ్యు మన వాదనలు కానీ వాళ్ళు వినే అవకాశం ఉన్నది ఇక్కడ మన వాదనలు కూడా మన అసెంబ్లీలో చేసే మన వాదనలన్నీ కూడా మన తెలంగాణ రాష్ట్ర హక్కులు కృష్ణానదీ జలాలపైన మనము మనం మనం కోరుకునే హక్కులు కాపాడుకునే విధంగా ఉండాలి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తు చాలా రాష్ట్రాలు చాలా రాష్ట్రాలు ట్రిబ్యునల్ అవార్డ్స్ ఉండంగానే ట్రిబ్యునల్ అవార్డ్స్ మించి అశ్విడ్ వాటర్ అలకేషన్స్ను మించి కొత్తగా ప్రాజెక్టులు కట్టుకుంటారు ఎందుకు కట్టుకుంటారు అంటే ఉదాహరణకు కృష్ణానది పైన మనం ప్రాజెక్టులు వాటర్ అలకేషన్స్ లేకుండా కట్టుకున్నాం కాంగ్రెస్ ప్రభుత్వంలో కొన్ని ప్రారంభించేళ్ళు తెలుగుదేశం పార్టీలో ఉన్న అధికారం ఉన్నప్పుడు కొన్ని ప్రారంభించేళ్ళు బీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా కొన్ని ప్రాజెక్టులు ప్రారంభించాం దాని ఉద్దేశం ఏంటి అంటే కృష్ణానది మిగులు జలాలపైన ఆధారపడి ఈ యొక్క ప్రాజెక్ట్స్ కట్టుకుంటున్నప్పుడు ఇప్పుడు బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిపెండబిలిటీ నుంచి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ డిపెండబిలిటీకి దాన్ని తీసుకువచ్చి ఆ జిల్లాలను తిరిగి అన్ని రాష్ట్రాలకు పంచే ప్రయత్నం చేస్తున్నది కాబట్టి ఏవైతే కమిషన్డ్ అంటే ఏవైతే స్టార్టెడ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో ఏవైతే ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో చివరికి కంటెంప్లేటెడ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో కన్సీవ్డ్ ప్రాజెక్ట్స్ ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్స్ కంటెంపులేటెడ్ ప్రాజెక్ట్స్ వీటన్నిటికి కూడా మనం క్లెయిమ్ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది నథింగ్ రాంగ్ మనం ఏదో తప్పు చేసినట్టుగా భావించవలసిన అవసరం లేదు మన క్లెయిమ్ను మనం ట్రిబ్యునల్ ముందట పెట్టాలి ట్రిబ్యునల్ ముందట కన్సీవ్ అంటే ఆల్రెడీ కన్సీవ్డ్ ప్రాజెక్ట్స్ ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ కంటెంప్లేటెడ్ ప్రాజెక్ట్స్ కూడా పెట్టి ఎక్కువ షేర్ను డిమాండ్ చేయడంలో తప్పు లేదు కాబట్టి మీరు ఇన్వెస్ట్మెంట్ అంతా చేశారు వాటర్ అలొకేషన్స్ లేదు ఇది ఇవి నిరర్ధకమైన అసెట్స్ అని మనం అసెంబ్లీలో మాట్లాడితే అది వాడు మన కౌంటర్ పార్ట్ దాన్ని రికార్డుగా తీసుకొని వెళ్ళి అక్కడ ట్రిబ్యునల్ ముందు ప్రొడ్యూస్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ రకంగా మాట్లాడొద్దు అని చెప్పి ఇన్ ఇంట్రెస్ట్ ఆఫ్ తెలంగాణ ఆ రకంగా మాట్లాడొద్దు అనేది నేను చెప్పదలుచుకున్నాను ఇక రెండోది సార్ కేఆర్ఎంబి కానీ జిఆర్ఎంబి కానీ ఏపీ రిఆర్ రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారము ఈ రెండు మేనేజ్మెంట్ బోర్డ్స్ వచ్చాయి ఈ రెండు మేనేజ్మెంట్ బోర్డ్స్ రావడం అంటే ఎట్లుంది అంటే ఇది రెండు పిల్లులు కొట్లాడుకుంటే ఆ పిల్లుల పంచాయతీ కోతి తీర్చినట్టుగా రెండు రాష్ట్రాల మధ్యన జల వివాదాలు ఉంటే బోర్డ్స్ ఏర్పాటు చేసి పెత్తనం కేంద్ర ప్రభుత్వం చేతిలో పెట్టుకోవాలని ఆలోచిస్తున్నారు ఇది సరి అయింది కాదు ఇది ఎప్పుడు దీనికి పరిష్కారం లభిస్తుంది అంటే ట్రిబ్యునల్ వాటర్ అపోర్షన్మెంట్ చేసినప్పుడు బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఏదైతే ఉందో ఆ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ త్వరితగతిన ఎనిమిది వందల పదకొండు టీఎంసీల వాటర్ను రెండు రాష్ట్రాల మధ్యన విభజన చేసినప్పుడు కాబట్టి మన డిమాండ్ ఏముండాలి అంటే కేంద్ర ప్రభుత్వం పైన మన డిమాండ్ ఏమి ఉండాలి అంటే మీరు త్వరగా మీరు త్వరగా బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ యొక్క జడ్జ్మెంట్ని ఇవ్వండి వాటర్ వాటర్ అలొకేషన్స్ను ఫైనలైజ్ చేయాలి అని చెప్పి మనం డిమాండ్ చేయవలసిన అవసరం ఉంది అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ప్రధానంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ రెండు విషయాలు చెప్పారు ఒకటి శ్రీశైలం ప్రాజెక్టు ఎండిఎల్ యాజ్ పర్ బచావత్ అవార్డ్ ఎయిట్ థర్టీ ఫీట్ ఏ ఉండాలి అని వాస్తవమే అని కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఈ ఎండిఎల్ను ఎయిట్ థర్టీ నుంచి ఎయిట్ ఫిఫ్టీ ఫీట్కు పెంచడం జరిగింది అప్పుడు అందరం కూడా ఆపోజ్ చేశాం కానీ వారు ముఖ్యమంత్రి కాబట్టి సార్ వారు అంటూ చేయండి సార్ వారు ముఖ్యమైన కాబట్టి కంప్లోడ్ దాన్ని బుల్డోజ్ చేసి బుల్డోజ్ చేసి తీసుకొని వెళ్ళారు అప్పుడు ఎవరు మాట్లాడలేదు అప్పుడు ఎవరు కూడా మాట్లాడలేదు పైపెచ్చు అక్కడ ఉన్నోళ్ళు సార్ మై ఐ మై రివెస్ట్ యూజ్ సార్ షార్ట్ డిస్కషన్ పెట్టండి దాని ఏమైనాకి సంబంధించిన అంశాలు హరీష్ రావు గారు మాట్లాడి చాలా దీర్ఘంగా మాట్లాడి మూడు గంటలు మాట్లాడి మూడు గంటలు మాట్లాడండి సార్ ఒకటి కాదు మేము మేము అందరం కలిసి రెండు గంటలు మాట్లాడితే వారు మూడు గంటలు మాట్లాడారు అంత ప్రజాస్వామికంగా మేము అవకాశం ఇచ్చినప్పుడు సార్ వారి అనుభవాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని షార్ట్ డిస్కషన్ లో తీసుకుందాం సార్ మీ ఇచ్చే సలహా సూచనలు కూడా షార్ట్ డిస్కషన్ లో తీసుకుందాం సార్ అది ప్రభుత్వానికి ఉపయోగపడే సూచనలు మాత్రమే చేస్తున్నాను నేను రాజకీయ విమర్శలు చేయడం లేదు నేను జరిగింది చెప్తున్నాను ఎయిట్ ఎండిడిఎల్ ఎయిట్ థర్టీ ఉన్నది ఇప్పుడు ఎయిట్ థర్టీ ఎట్లా అయింది అంటే డ్యూరింగ్ రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో వారు అప్పుడున్న అధికారంతో బుల్డోజ్ చేసుకుని వెళ్ళిపోయారు ఒక్క పి జనార్దన్ రెడ్డి గారు తప్ప ఆనాడు ఎవరు కూడా దాని గురించి ఫైట్ చేయలేదు అనేక రకాలైన కారణాలు ఉన్నాయి దీనికి అదేవిధంగా ఇప్పుడు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి చాలామంది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మీరు ఏ రకమైన ప్రొటెస్ట్ మీరు లాడ్ చేయలేదు అని మాట్లాడుతున్నారు కానీ నా దగ్గర ఒక డాక్యుమెంట్ ఉంది అధ్యక్ష వారు వారి దగ్గర ఉంటుంది

అప్పటి తెలంగాణ సీఎం గారు ఒక మాట చెప్పారు దట్ పోతే పాడు ఆఫ్ ఏపీ డస్ నాట్ హ్యావ్ ఎనీ వాటర్ అలకేషన్ బై కేడబ్ల్యూ డిటి వన్ ద ప్రాజెక్ట్ వాజ్ ఆపరేషనైజ్ కమ్ టువర్ రెస్క్యూ సార్